ఈ రోజు మన సబ్స్క్రైబర్ స్టోరీస్ లో టూ స్టోరీస్ సిమిలర్ గానే ఉన్నాయి. ఫస్ట్ స్టోరీ, అక్క నాకు పెళ్ళయి సెవెన్ ఇయర్స్ అయింది, చాలా బాధగా ఉంది, టూ టైమ్స్ ప్రెగ్నెంట్ వచ్చిపోయింది, ఇప్పటికీ లేరు. సెకండ్ కామెంట్ వచ్చి, అక్క నాకు మ్యారేజ్ అయిపోయి వన్ ఇయర్ అవుతుంది, మేమిద్దరం కలిసి ఉంటాం, కానీ మా అత్తమ్మ వచ్చినప్పుడు పిల్లలు కావాలని మా మధ్యలో గొడవ పెట్టి వెళ్ళిపోతుంది. ఒకసారి టూ మంత్స్ లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, మళ్ళీ పోయింది, టార్చర్ పెడుతున్నారు అక్క. మా హస్బెండ్ కి కూడా ఏదో ఒకటి రోజు చెప్పి మా హస్బెండ్ బ్రెయిన్ వాష్ చేస్తున్నారు అని కామెంట్ చేశారు. పూర్వం మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు కదా, మనిషి మంచోడే గాని గుణం గుడిసెట్టిది అని. వాళ్ళు వీళ్ళు ఏదో అన్నారని పిల్లలు పుట్టలేదనేసి విడిపోవడం కరెక్ట్ కాదు. పిల్లల చాయిస్ అనేది పూర్తిగా హస్బెండ్ అండ్ వైఫ్ డిసిషనే. దేవుడికి మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలని కరెక్ట్ గా తెలుసు. ఎవరికైనా పెళ్ళైన వెంటనే పిల్లలు పుట్టేస్తే వాళ్ళ విలువ తెలీదు. తల్లిదండ్రులు ఐదారేండ్లు పిల్లల కోసం పరితపించిపోయి వాళ్ళ కోసం ఎదురు చూసేటప్పుడు పిల్లల్ని ఇస్తే ఆ కిక్కే వేరు కదా, అప్పుడు వాళ్ళని అపురూపంగా పెంచుకుంటాము. పెళ్ళైన వెంటనే పిల్లల్ని కనేయాలని రూల్ ఏం లేదు కదా. చెప్పుడు మాటలు విని మీ లైఫ్ ని స్పాయిల్ చేసుకోకండి. ఇంతకీ ఈ విషయం పైన మీరేమంటారో కామెంట్ చేయండి.